Hi friends, welcome to my channel Maggie Moves one two three four. ఈరోజు వీడియోలో అయితే మనం ఒక ఇంపార్టెంట్ ప్లేస్ని అలాగే ఇంట్రెస్టింగ్ ప్లేస్ని అయితే చూసేద్దామండి. అదైతే సమ్మర్ సీజన్లో చాలామంది టూరిస్టులు వెళ్ళే హిమాచల్ ప్రదేశ్లో ఉన్న కులు మనాలి. మీరైతే ఆల్రెడీ బోర్డింగ్లో అయితే చూసారు కదా, way to Kullu Manali and Mandi అని రాసి అయితే ఉంది. అలాగే నేను ఒక ఇంట్రెస్టింగ్ ప్లేస్, ఇంపార్టెంట్ ప్లేస్ అని చెప్పాను కదా, అదైతే ఇదిగో మనకి కనిపిస్తుంది చూసారా, ఒక హౌస్లో అయితే కనిపిస్తుంది కదా, అదేనండి. అదేంటంటే హౌస్ అయితే కాదు, అదే మనకి ATAL TUNNEL అనమాట. చూసారా, మనమైతే ATAL TUNNEL దగ్గరికి అయితే వచ్చేసాము. ఇప్పుడు మనం ATAL TUNNEL లోపల నుంచి కూడా వెళ్ళిపోతామన్నమాట. చూడండి, ఇదైతే మనకి పదివేల అడుగుల ఎత్తులో ఉండే ప్రపంచంలోనే అతి పొడవైన లాంగెస్ట్ హైవే అనమాట. అండర్ గ్రౌండ్ హైవే అండి ఇది. చూసారా, మనమైతే ఈ అండర్ గ్రౌండ్ హైవేలోకి అయితే వెళ్ళిపోయాము. చూడండి ఎంత బాగుందో, అసలు మనం కొండ కింద నుంచి వెళ్తున్న ఫీలింగ్ అయితే లేదు, నార్మల్ హైవే మీద వెళ్తున్నట్టే ఉందన్నమాట. ఇదైతే మనకి ఒక నైన్ కిలోమీటర్స్ అయితే ఉంటుందండి. ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ మినిట్స్ జర్నీ అయితే పడుతుంది, టైం పడుతుంది. రోహతాంగ్ పాస్ నుంచి మనకి సోలంగ్ వ్యాలీ వెళ్ళే రూట్ మధ్యలో అయితే ఈ ATAL TUNNEL అయితే ఉందండి. ఇదైతే మనకి మూడు వేల రెండు వందల కోట్లతో అయితే నిర్మించారంట. చాలా బాగుంది కదండి చూడడానికైతే. అండ్ అలాగే ఇదేంటంటే మనకి మనాలి నుంచి లేక్ వెళ్ళే దారిని అయితే చాలా వరకు తగ్గించేసిందండి దూరాన్ని అయితే. లేదంటే ఇదివరకు మనాలి నుంచి లేక్కి వెళ్ళాలంటే చాలా టైం అయితే పట్టేదంట. అరౌండ్గా ఫార్టీ సిక్స్ కిలోమీటర్స్ అయితే తగ్గిందంట. అంటే ఒక ఫోర్ నుంచి ఫైవ్ అవర్స్ టైం అయితే సేవ్ అయినట్టే మనకి మనాలి నుంచి లేక్ వెళ్ళడానికి. అంతేకాకుండా అక్కడ ఉండే పీపుల్స్ కూడా మెడికల్ ఫెసిలిటీస్ అనేవి చాలా ఇంప్రూవ్ అయితే చేశారండి ఈ టన్నెల్ వచ్చాక. అండ్ ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, మనం వెళ్తుంటే పక్కన గ్రీన్ కలర్లోనూ రెడ్ కలర్లోనూ అయితే కనిపిస్తున్నాయి కదండి లైట్స్లా. అవైతే ఏంటంటే గ్రీన్ కలర్లో కనిపించేవి అయితే మనకి ఎమర్జెన్సీ టెలికాల్ అనమాట. అండ్ అలాగే రెడ్ కలర్లో కనిపించేవి ఎమర్జెన్సీ ఎగ్జిట్స్ అనమాట. అంతేకాకుండా మనకి ఈ టన్నెల్లో అయితే సీసీ కెమెరాస్ కూడా ఉన్నాయి, అలాగే ఫైర్ హైడ్రేట్స్ కూడా ఉన్నాయండి. అంతేకాకుండా ఈ టన్నెల్లో మనకి పొల్యూషన్ సెన్సార్స్ కూడా ఉన్నాయండి. ఇవైతే ఎప్పటికప్పుడు ఎయిర్ క్వాలిటీని అయితే చెక్ చేస్తూ ఉంటాయి. ఎప్పుడైనా మనకి ఎయిర్ క్వాలిటీ అనేది తగ్గినప్పుడైతే బయట ఫ్యాన్స్ నుంచి అయితే బయట నుంచి గాలి అయితే టన్నెల్లోనికి అయితే పంపిస్తారండి. చూసారా, మనకైతే ఎన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు అయితే ఉన్నాయో ఈ టన్నెల్ కోసం.
అంతేకాకుండా ఈ టన్నెల్ వల్ల చాలా యూజెస్ కూడా ఉన్నాయండి. అందుకే నేను స్టార్టింగ్లోనే చెప్పాను, చాలా ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ ప్లేస్ని అయితే చూపిస్తాననేసి. ఈ వీడియోలో మనమైతే ఎగ్జిట్కి అయితే వచ్చేస్తున్నాం అనమాట. మాకైతే అరౌండ్గా ట్వంటీ మినిట్స్ జర్నీ అయితే పట్టింది. చూసారా, మనం టన్నెల్ ఎగ్జిట్కి అయితే వచ్చేసాము. చూడండి, చాలా ట్రాఫిక్ అయితే ఉంది ఇక్కడ. చూసారా ఎంతమంది టూరిస్టులు అయితే ఉన్నారు. ఇలా మనం ముందుకు వెళ్ళిపోతుంటే సోలాంగ్ వ్యాలీ అయితే మనకు వచ్చేస్తుంది. అదైతే ఇంకా బ్యూటిఫుల్గా ఉంటుందండి ప్లేస్ అయితే. ఈసారి మీరు కూడా నెక్స్ట్ సమ్మర్లో ఎక్కడికైనా టూర్ అయితే ప్లాన్ చేసుకుంటే ఈ ప్లేస్ని అయితే తప్పకుండా అయితే విజిట్ చేయడానికి ట్రై చేయండి. అలాగే నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. అంతేకాదండి, ఇది హిమాచల్ ప్రదేశ్లోని ఒక ప్లేస్ మాత్రమే. ఇలాంటి వీడియోస్ అయితే హిమాచల్ ప్రదేశ్లోవే నేనైతే అప్లోడ్ చేస్తాను. అవన్నీ మీరు చూడాలనుకుంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నా వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్స్గా అయితే వస్తాయి. Bye friends.